Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ హాల్లో కూర్చొని లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో యమునమ్మ పిలుస్తూ ఉంటుంది. హడావుడిగా పైకి వెళ్ళబోతూ ఉంటే తన కాళ్ళకి విడాకులు నోటీసు తగులుతూ ఉంటుంది. ఏంటి అని చెప్పి చూస్తూ ఉండగానే అవి విడాకులు నోటీసులని తెలుస్తాయి. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ నోటీసులు చూడగానే అర్థమైపోతుంది విహారికి, అంటే లక్ష్మి నా నుండి విడాకులు తీసుకోవాలనుకుంటుందా? తను సంతకం చేసింది, నేను కూడా సంతకం చేయాలని ఆలోచిస్తుందా అనుకుంటుందా? లక్ష్మి నా గురించి ఏమనుకుంటుంది అని చెప్పి జరిగిందంతా గుర్తు చేసుకుని లక్ష్మిని గార్డెన్లోకి పిలుస్తారు విహారీ. చెప్పండి విహారీ గారు అనగానే ఇక విడాకుల నోటీసులు చూపిస్తారు. విహారీ గారు అనగానే, ఏంటి లక్ష్మి నీకేమైంది? నాకు నువ్వు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావా? ఇది నిజంగా మనస్ఫూర్తిగా నువ్వు కోరుకున్నదేనా అనగానే, అది కాదు విహారీ గారు మీరు అనేలోపు నాకు అర్థమైంది లక్ష్మి, నీ చేత ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నారు. అంటే నన్ను నువ్వు ఏమనుకుంటున్నావు? నిన్ను పెళ్లి చేసుకుని సహస్రమెల్లో కూడా తాలిబొట్టు కట్టి నీకు అన్యాయం చేస్తూ నీకు విడాకులిస్తూ నీ ఉసుర్ని పోసుకోవాలనుకుంటున్నావా అనగానే, విహారీ గారు మీ ఇంటి సమస్య నాకు తెలుసు, నాకు నేనుగానే మీకు విడాకులిస్తాను అనగానే, అవునా, మరి నేను ఇవ్వద్దా నీకు విడాకులు? ఎందుకు లక్ష్మి, ఎందుకు నీ జీవితాన్ని నువ్వే ఇలా రాసుకుంటున్నావు? ఇంకా నీ గురించి నేను ఆలోచించకపోతే నిజంగా ఈ కుటుంబానికి నాకు కనీసం విలువలు లేనట్టే. రా నేను చెప్తాను అని చెప్పి లోపలికి తీసుకుని వస్తారు. ఇక విహారీ లక్ష్మి చెయ్యిని పట్టుకొని ఇక హాల్లో అందరూ మరోసారి ఆశ్చర్యపోతారు. ఏరా విహారీ నీకేమైంది? ఈ లక్ష్మి ఏం మందు పెట్టింది? చెయ్యి ముందు వదులు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, లక్ష్మి చెయ్యి పట్టుకున్నాను అంటే లక్ష్మితో నాకు ఖచ్చితంగా బంధం ఉందని అర్థం అని అంటారు. ఇంతలో యమునమ్మ, విహారీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పక్కర్లేదు, నీకు పద్మాక్షి అత్తయ్యకి మాత్రమే సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఇంకా నేను ఒక ఆడపిల్లకి అన్యాయం చెయ్యాలనుకోవటం లేదు అనగానే ఇక యమునమ్మకి అర్థమవుతుంది. విహారీ ఇప్పుడు నువ్వు ఏమీ మాట్లాడద్దు, రేపు నువ్వు సహస్ర హనీమూన్కి వెళ్తున్నారు. హనీమూన్కి వెళ్ళిన వాడివి అక్కడే సంతోషంగా కొన్ని నెలలు కాదు కొన్ని సంవత్సరాలు ఉండు. నీకు పిల్లలు పుట్టాక అప్పుడు ఇక్కడికి రావచ్చు అనగానే, అమ్మా హనీమూన్కి వెళ్ళాలంటే భార్యతో వెళ్ళాలి, మరి నా భార్య లక్ష్మి కదా, సహస్ర కాదు కదా అని అంటారు విహారీ. ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అవుతారు. అంబికా పద్మాక్షి, విహారీ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఈ లక్ష్మి నీకు ఏం మందు పెట్టింది అనగానే, అత్తయ్య నేను నిజమే చెప్తున్నాను, ఇంకా ముసుగులో గుద్దులాట అనవసరం, నేను సహస్రకి అన్యాయం చేయలేను, లక్ష్మికి అన్యాయం చేయలేను, అందుకే ఈరోజు నేను చెప్తాను. అమ్మ నువ్వు నిదానంగా మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉండు. నేను లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను, లక్ష్మికి నాకు పెళ్లి జరిగిపోయింది, రేపు మా పెళ్లి రోజు అనగానే ఇటువైపు విహారీ గారు అనగానే, వద్దు లక్ష్మి, ఇంకా ఇంకా నిన్ను బాధ పెడితే ఈ ఇంటికి మంచిది కాదు. మా నాన్నకి అమ్మ మాటిచ్చింది, అమ్మకి నాన్న మాటిచ్చారు. ఈ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, పరువు ప్రతిష్టలతో ఉండాలని. కానీ ఒక ఆడపిల్లకి అన్యాయం చేస్తే ఈ కుటుంబం ఎలా బాగుపడుతుంది? ఏరా మేనల్లుడివని నిన్ను చనువుగా ముద్దుగా నువ్వేం చేసినా పోనీలే నా అన్న కొడుకని ఊరుకుంటూ ఉంటే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావా అనగానే అత్తయ్య అని చేతులు పట్టుకుంటాడు. నన్ను కొట్టండి, చంపండి, లేకపోతే ఇంటి నుండి గెంటేయండి, నేను నిజమే చెప్తున్నాను అత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను. ఒకటి మాత్రం నిజం, లక్ష్మికి నేను అన్యాయం చేయను. ఇకపై నేను ఇలా మారకపోతే సహస్రకు కూడా అన్యాయం చేసిన వాడినవుతాను. సహస్ర నన్ను క్షమించు, చావు బ్రతుకుల్లో ఉన్నావన్న ఒక్క కారణంతో నీ మెడలో మూడు ముళ్ళు వేయకుండా రెండు ముళ్ళు మాత్రమే వేశాను. నీతో నాకు జరిగింది పెళ్లి కాదు. అలాంటప్పుడు మన ఇద్దరం హనీమూన్కి ఎలా వెళ్తాము? లక్ష్మిని మూడుసార్లు పెళ్లి చేసుకున్నాను. ఇదిగో వీడు వీడు ఈ అవకాశం కోసం ఎదురు చూసి వీడి వల్లే మా ఇద్దరికీ అనుకోకుండా పెళ్లి జరిగింది. కానీ ఇప్పుడొచ్చి లక్ష్మి భర్తనంటున్నాడు ఈ ప్రకాష్ గాడు, కాలాంతకుడు. ఒరే ప్రకాష్, ఈ ఇంట్లో నా కళ్ళ ముందు నువ్వు తిరుగుతూ ఉంటే నేను నిన్ను క్షమిస్తాను అనుకుంటున్నావు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు విహారి. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనగానే ఇక చారుకేశ, ఆగు ప్రకాష్, నువ్వు లక్ష్మికి భర్తగా ఈ ఇంట్లో ఉండాలని ఫిక్స్ అయిపోయి వచ్చావు, మరి నీ వెనకాల ఉన్నది ఎవరు అనగానే ఇక సహస్ర వైపు చూస్తూ ఉంటారు ప్రకాష్. ఇక సహస్ర సైగ చేస్తుంది. ఇదంతా అంబిక గమనించి, అంటే ఈ ప్రకాష్ గా ఈ ప్రకాష్ గారిని సహస్ర తీసుకొచ్చిందా? ఇప్పుడు లక్ష్మి విహారీ గాడి భార్య. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. ఏరా విహారీ, ఈ లక్ష్మిని పెళ్లి చేసుకొని సహస్రని ఈ ఇంటి అక్క పెద్దది, అలాంటి అక్క కూతుర్నే మోసం చేస్తావా? నీకెంత ధైర్యం? కంపెనీలు అన్నీ నీకు అప్పగిస్తే ఈ లక్ష్మిని పెళ్లి చేసుకొని సహస్ర జీవితాన్ని నువ్వు ఇలా ఇలా అన్యాయం చేస్తావా? అక్క ఏంటి అన్యాయం అనగానే అంబిక నువ్వాగవే.
వీడి బుద్ధిలో పుట్టలేదు, ఇదే ఇదే మాయలాడి ఆఫీస్ పనంతా చేసినట్టు నటిస్తూ నా అల్లుడి విహార్ని తన కొంగును కట్టుకుంటుంది. ఒసై రాక్షసి, ఇంకా నిన్ను క్షమిస్తే ఈ ఇంటి నుండి మా అందరినీ పంపించేస్తావు, ముందు వెళ్ళవే అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య లక్ష్మి వెళితే నేను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటారు. యమునమ్మంటుంది, విహారీ ఏమైందిరా నీకు అనగానే, అమ్మా అన్ని నిజాలు తెలుసుకున్నావు, ఒక ఆడపిల్లకి నేను అన్యాయం చేస్తే మన కుటుంబం బాగుపడుతుందా? ప్రతి సమస్యకి స్వామీజీ గారిని అడుగుతూ ఉంటావు, ఈ సమస్య కూడా స్వామీజీ గారికి చెప్పమ్మా, న్యాయం చెప్తారు అనగానే, లేదు విహారీ, నీ భార్య లక్ష్మినే, తనకి విడాకులు ఇవ్వమని చెప్పింది నేనే ఈ కుటుంబం కోసం అనగానే, అర్థమైందమ్మా, ఎంత స్వార్థం, పాపం తనకి ఎవరూ లేరని ఈ ఇంటి కోడలైనా సరే తనకి విడాకులు ఇవ్వమన్నావు, ఇది న్యాయమా అమ్మా చెప్పు అని అంటారు విహారీ. న్యాయ అన్యాయాల గురించి మాట్లాడే సమయం కాదు, నీ భార్య లక్ష్మి అయితే నువ్వు దానికి విడాకులు ఇవ్వాల్సిందే అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి తల్లిదండ్రులుగా వచ్చిన వాళ్ళు గుండె అదిరిపోతూ ఉంటుంది. ఏంటి ఈ ఇంట్లో గోలేంటి, మనమేదో లక్ష్మి తల్లిదండ్రులుగా వస్తాము వచ్చాము, అలాగే డిఎన్ఏ టెస్టులు కూడా ఇచ్చాము, ఆ నిజం తెలిసి ఇలా ఈ ఇంట్లో ట్విస్టులపై ట్విస్టులు తెలుసుకొని మనల్ని అరెస్టు చేపిస్తారేమో, ఇప్పటికైనా మనం వెళ్ళిపోదాము అని అంటూ ఉంటారు. లక్ష్మి తల్లిదండ్రులుగా వచ్చిన వాళ్ళిద్దరూ మనసులో అనుకుంటూ ఉంటారు. అత్తయ్య, నేను లక్ష్మికి విడాకులివ్వను, ఒకవేళ మీరు మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్వాలేదు, నాకు ఈ ఆస్తి వద్దు, పాస్తి వద్దు అమ్మ, నేను నువ్వు లక్ష్మి కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోతాము. సహస్రకి నేను అన్యాయం చేయాలనుకోవటం లేదు, లక్ష్మికి న్యాయం చేయాలనుకుంటున్నాను అని అంటూ ఉంటారు విహారీ. పద్మాక్షి ఇక ఒరే విహారీ, ఈ కుటుంబం పరువు ప్రతిష్ట, నా కూతురి భవిష్యత్తు నాశనం చేస్తావా అనగానే, అక్క వీళ్ళని నమ్మి ఇదిగో వీళ్ళింట్లో ఉన్నందుకు సహస్ర బ్రతుకునే ఇలా చేశారు, అందుకే పెళ్ళి అంటేనే నాకు గిట్టదు అని అంటుంది అంబిక. బావా ఇంత అన్యాయం చేస్తావా, ఈ లక్ష్మి మాయలో పడి కుటుంబానికే అన్యాయం చేస్తావా, నీ ఆస్తి ఎవరికి కావాలి బావా, నువ్వు నాకు కావాలి, ఆ లక్ష్మికి విడాకులివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇక పద్మాక్షి యమునమ్మ కూడా, లక్ష్మి వాడితో కాదు నీతోనే మాట్లాడుతున్నాము, నువ్వు వాడికి విడాకులు ఇస్తానని మాట ఇచ్చావు, విడాకులు ఇవ్వాలి అనగానే నేను సంతకాలు చేయను, లక్ష్మి నా భార్య, ఇప్పటికీ ఎప్పటికీ సహస్రకే మంచి పెళ్ళి చేస్తాం అత్తయ్య అనగానే ఇక విహారీ దగ్గరికి కొట్టడానికి వస్తుంది పద్మాక్షి. కొట్టండి అత్తయ్య, నేనేమీ తప్పు చేయలేదు, నిజం చెప్పాలి అంటే సహస్రకి అన్యాయం చేయలేదు, తను కూడా నాకు మేనకోడలు, అలాంటి మేన కోడలికి నేనెందుకు అన్యాయం చేస్తాను, సహస్రకి మంచి సంబంధం చేస్తాను అని అంటారు. ఇక సహస్ర అక్కడి నుండి పరుగు పరుగున పైకి వెళ్ళిపోయి చావాలని చెప్పి ఇక ఆత్మహత్య చేసుకోబోతూ ఉంటుంది. అందరూ పరుగు పరుగున వెళ్తారు. లేదు లేదమ్మా, నేను బ్రతకను, బావ ఇంత మోసం చేశాడు, ఇంకా నేను బ్రతికున్నా వేస్టే, చచ్చిపోతాను అని చెప్పి పాపం ఇక చెప్తూ ఉంటుంది. పద్మకి యమునమ్మ అందరూ తలుపు డోరు కొడుతూ ఉంటారు. ఇటు లక్ష్మి విహారి కూడా వద్దు వద్దు అని అంటూ ఉంటారు. చచ్చిపోతాను వద్దు, నేను చచ్చిపోతే ఆ లక్ష్మితో బావ సంతోషంగా కాలం గడపని అనగానే ఇక లక్ష్మి అంటుంది, సహస్రమ్మ నేను ఎప్పుడూ ఇంటికి అన్యాయం చేయలేదు, మీకు నేను మాటిస్తున్నాను, నేనే వెళ్ళిపోతాను, విడాకులు కాగితాలపై సంతకాలు పెట్టి మరీ వెళ్ళిపోతాను, మీరు చచ్చిపోవద్దు అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. ఇక పద్మకి తలుపు తీయవే, ఎవరికి ఎలా చెయ్యాలో నాకు తెలుసు, ఎందుకే నువ్వెందుకు చచ్చిపోతావు అని అంటూ ఉంటుంది. ఇక సహస్ర వేసుకోబోతూ ఉంటే విహారి డోరు పగలకొట్టి సహస్రని కాపాడుతూ ఉంటారు. ఇక సహస్ర, నన్నెందుకు కాపాడావు, నేను వెళ్ళిపోతాను, చచ్చిపోతాను అనగానే ఇక లక్ష్మి అంటుంది, ఎవరు చావాల్సిన అవసరం లేదు, ఈ ఇంటి నుండి నేనే వెళ్ళిపోతాను. విహారి గారు, నేను మీ భార్యనని అందరికీ ధైర్యంగా చెప్పారు, కానీ ఇంటి కోడలిగా నేను ఉండలేను, ఒకరిని ఉసురు పెట్టి నాకు ఈ ఇంట్లో కోడలిగా అవసరం లేదు, ఖచ్చితంగా నేను విడాకులు కాగితాలపైన సంతకం చేశాను యమునమ్మ, విహారీ గారే సంతకం చేస్తే మా బంధం అక్కడితో సమాప్తమవుతుంది, లేదు మా బంధాన్ని ఇప్పటి నుండే నేను తెగించుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి ఇక ఇంటి నుండి వెళ్ళబోతూ ఉంటే విహారీ తన వెనకాల వస్తారు. వద్దు, మీరు వస్తే నేను చచ్చిపోతాను, ఎందుకంటే ఇంటి పరువు ప్రతిష్ట కోసం అక్కడ ఎంతో పాకులాడుతున్నారు రెండు స్తంభాల్లాంటి యమునమ్మ పద్మాక్షమ్మ, అలాంటి వాళ్ళకి నేను అన్యాయం చేయకూడదు అని చెప్పి ఇక లక్ష్మి విహారితో చెప్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వు ఆగాలి అనగానే నా మీద ఒట్టే అని చెప్పి లక్ష్మి ఇక ఇంటి దాటి బయటికి వెళ్తూ ఉంటుంది. ఏ మీకు స్పెషల్గా చెప్పాలా, లక్ష్మి తల్లిదండ్రులుగా వచ్చిన వారు కూతురు వెళ్తూ ఉంటే దిక్కు లేకుండా చూస్తున్నారంటే అంటే మీరు కూడా ఫేకే కదా అని అంటుంది అంబిక. అవునమ్మా, ఇదిగో చారుకేశ బాబే మాకు డబ్బులిచ్చి ఇలా చేయమన్నారు, తప్పైపోయింది, మమ్మల్ని జైల్లో పెట్టద్దు అని చెప్పి వెళ్ళిపోయేసరికి చారుకేశ దగ్గరికి వస్తుంది పద్మాక్షి. ఏంటయ్యా నువ్వు నా మరిదివి, మరిది గారు అంటే నిజం చెప్పాలి అంటే కొడుకుతో సమానం. నా కూతురికి అన్యాయం చేస్తావా? ఆ లక్ష్మి ఆ పనికి మాలిన దానికోసం ఈ విహారి నువ్వు అందరూ కట్టుకట్టుకుని తన్ని ఊరేగిస్తారా? ఇప్పుడు సహస్ర చచ్చిపోతుంది, అప్పుడేం చేస్తావు? ఇక వాళ్ళిద్దరిని కూడా గెంటేస్తారు. లక్ష్మి చీకటిలో నడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఎక్కడికి వెళ్తుందో తెలియని పయనంలో ఇక అలా అడుగులు వేస్తూ ఉంటుంది. అంబిక అనుకుంటుంది, పీడ ఇరగడైపోయింది, అమ్మో ఇది మామూలుది కాదు, ఇప్పటిదాకా విహారితో క్లోజ్గా ఉంది అంటే ఏంటో అనుకున్నాను, అది విహారీ పెళ్ళమా, అమ్మో అది వెళ్ళిపోయింది కాబట్టి ప్రశాంతంగా ఉన్నాను. అలాగే ఈ విహారిని కూడా అతి త్వరలో పైకి పంపించేస్తే ఈ కోటకి యువరాణిని అని అనుకుంటుంది అంబిక. ఇక విహారీ బాధపడుతూ పైకి వెళ్తూ ఉంటే ఆగరా విహారీ అనగానే, ఏంటత్తయ్యా ఇంకేదైనా మిగిలి ఉందా, నేను ఇప్పుడు మనిషిని కాదు అనగానే, విహారీ ఆ పనికి మాలిన దానికోసం నిన్నెందుకు కాదనుకుంటావురా, మా అన్నయ్యకి ఏకైక వారసుడు నువ్వు, అలాగే సహస్రికి రెండే ముళ్ళు వేశానని న్యాయంగా నాకు చెప్పావు, ఇంకా నీ మీద నాకు ఆశ, నీ మీద మంచితనం అలాగే ఉంది. చూడు, సహస్రికి రెండు ముళ్ళు వేసినందునే తనతో నీకు ఎటువంటి బంధం లేదని దూరంగా ఉన్నావు. రేపు నీకు సహస్రకి పెళ్లి చేయబోతున్నాను. మన ఇంట్లోనే తన మెడలో మూడు ముళ్ళు వేసి నీ భార్యని చేసుకో, నీ మేనకోడల్ని నువ్వు బాగా చూసుకుంటావు, ఈ రెండు కుటుంబాలకి వారసుడివి. ఈ అత్త ఇంతగా ప్రాధేయపడుతుంది అంటే నీకు అలాగే సహస్రకి మరోసారి పెళ్లి చేసి మీ ఇద్దరికీ ఒకటి చేసి మళ్ళీ చనిపోయిన పెద్దవారు మీ కడుపున పుట్టాలని ఆశపడుతున్నాము. మీ అమ్మ ముఖం ఒకసారి చూడు అనగానే, అవును అవును విహారీ, జరిగిందేదో జరిగిపోయింది. నీకు సహస్రకి రేపు మరోసారి పెళ్లి చేసి మీ ఇద్దరినీ ఒకటి చేస్తాము. లక్ష్మి గురించి మర్చిపో అనగానే బాధపడుతూ ఏడ్చుకుంటూ విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ మనసులో చాలా బాధపడుతూ ఉంటారు. సహస్రకి విహారికి పెళ్లి చేయాలని ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేపిస్తుంది అప్పటికప్పుడే ఇటువైపు పద్మాక్షి, యమునమ్మ అందరూ ఇక ఆ పెళ్లి చూడాలనుకుంటారు. ఇక పాపం చారుకేశ ఇటువైపు వసుధ అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక విహారికి సహస్రకి ఇక పంతులు గారు అన్ని మంత్రాలు చదువుతూ ఉంటారు. విహారికి ప్రాణం పోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
అప్పుడే ఇన్స్పెక్టర్ సంధ్య ఇక లక్ష్మి కన్న తల్లిదండ్రులతో విహారీ ఇంట అడుగు పెడుతుంది. విహారీ తప్పు చేస్తున్నావు అనగానే ఒక్కసారిగా పైకి లేస్తారు. నీ భార్య కనక మహాలక్ష్మి, కానీ తనకు విడాకులు ఇవ్వకుండా సహస్రమెడలో మూడు ముళ్ళు వేస్తున్నావు, ఇది తప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. వెనకాలే లక్ష్మి అసలైన తల్లిదండ్రులు ఆదికేశవులు గౌరీ కూడా కనిపిస్తారు. నా కూతురికి ఎందుకు బాబు అన్యాయం చేస్తున్నావు? ఎంతో మంచిగా నీకిచ్చి పెళ్లి చేస్తే అమెరికాలో బాగా చూసుకుంటున్నావు అనుకున్నాము, కానీ ఇలా ఇలా నువ్వు మరో పెళ్లి చేసుకోవడం తప్పు బాబు అని అంటారు ఆదికేశవులు. మామయ్య, అత్తయ్య, నేనే తప్పు చేయలేదు. లక్ష్మి లక్ష్మినే కావాలని విడాకులు ఇస్తానని వెళ్ళిపోయింది అనగానే, ఏది ఏమైనా విహారీ నువ్వు చేసింది తప్పు. ఒకవేళ లక్ష్మి ఏమైనా అయిపోతే అది నీ మీదకే వస్తుంది కదా, లక్ష్మి రా అని అంటుంది. లక్ష్మి ఏడుస్తూ, వద్దు నాన్న, అమ్మ, మీకు జరిగిందంతా ఇంటికెళ్ళాక చెప్తాము, విహారీ గారు ప్రశాంతంగా ఉండాలి అనగానే, వద్దు, నేను ప్రశాంతంగా ఉండాలి అంటే నీతో పాటు ఉంటేనే. ఇప్పుడు చెప్తున్నాను సంధ్య, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, లక్ష్మి నాకు విడాకులు ఇస్తానంటుంది, అందుకే లక్ష్మికి నువ్వు చెప్పవలసిన తీరుగా చెప్పు. మామయ్య, అత్తయ్య, నేను లక్ష్మికి అన్యాయం చేయను, మోసం చేయను. ఈ ఇంటి నుండి నేను లక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను. అమ్మ నాతో పాటు నువ్వురా అని అంటూ ఉంటారు విహారీ. ఇక లక్ష్మి యమునమ్మ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది? లక్ష్మిని కోడలుగా యమునమ్మ పద్మాక్షి అంగీకరించి ఇక తనని ప్రాణాపాయ స్థితికి ఇటు అంబిక తీసుకొచ్చి తన్ని చంపాలనుకుంటుందా అన్నది రాబోయే రోజుల్లో రాబోతుంది. ఈరోజు రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.